Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ లలితాంబికా సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. లలితా శార్వరి సర్వమంగళ సురారాధ్య మహోదారా నీ విలసన్మంగళమూర్తి నిత్యమును సంప్రీతిన్ భజింతున్మదిన్ సులభా శాంకరీ మాతృమూర్తి సుభగా శుద్ధాత్మికా శాంభవీ నిలుపన్ వేడద భక్తవత్సల కృపన్ నీపైన మద్భక్తి నిన్. ఆ ఆ ఆ భావము: మాతా లలిత శార్వరి సర్వమంగళ విశ్వపూజిత కరుణాలయ, నీ మంగళమూర్తి నేను సదా ఆరాధించెదను. శాంభవి సౌభాగ్యవతి భక్తవత్సల, నాకు నీపై భక్తిని సర్వదా స్థిరముగా ఉంచవలసినదిగా ప్రార్థించుచున్నాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. శ్రీ మహాలక్ష్మీ సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. క్షీరోదార్ణవ సంభవ శుభకరీ చిద్రూపిణీ మాధవీ ధీరోదాత్తుడు విష్ణుమూర్తి హృదినిన్ దేదీప్యతన్ వెల్గు దేవీ రాజీవ పదద్వయీ సురభి సర్వేచ్ఛాప్రదాతా రమాగ పారావార పరీత భూవలయ సంభావ్య దయార్ద్రాత్మికా. ఆ ఆ ఆ భావము: క్షీరసముద్ర కన్యామణి, శుభకరి, మాధవి, చిద్రూపిణి, స్థితికారుడు, ధీరోదాత్తుడు అయిన శ్రీ మహావిష్ణు హృదయంలో వెలుగొందు మాత, పద్మములు వంటి పాదములు కల దేవి, నీ పదం నీ పదములను ఆశ్రయించి నన్ను సర్వదా కాపాడవలసినదిగా సౌభాగ్యవతి మహాలక్ష్మి నిన్ను ప్రార్థించుచున్నాను. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. స్వస్తి. శ్రీ సరస్వతీమాత సంస్తుతి ఉత్పలమాల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. శారద నీదయల్ నరుడు సద్గతి పొందును వాణీ భారతీ సారయశో విశాల సుర సంస్తుత బ్రహ్మహృదబ్జ సంస్థిత ధీరత నీగదే కరుణ దినద బాపి సదా సరస్వతీ కూరిమి బ్రోవు మా జననీ కోర్కెలు లేని మనంబు సంగుచుం. భావము: శారద, వాణి, భారతి, సరస్వతి, నీ దయున్నచో నరుడు సద్వర్తనుడై సద్గతిని పొందును. బ్రహ్మ హృదయ పద్మమునందు నివసించు మాత, నాకు ధీరతను సంగి దీనత బాపుము. ప్రేమతో కోరికలు లేని మానసమును సంగవలసిందిగా ప్రార్థించుతున్నాను. శ్రీ సరస్వత్యై నమః. స్వస్తి.